చెప్పండి, మీకు దేన్ని చూస్తే భయం?
కవిత భయం అండి, కథ భయం అండి, భీముడి కథ నా భయం అండి, రాముడి కథ నా భయం అండి, వినను భయం, చూడను భయం, తలుపు భయం అండి, తీసి తీయని తలుపు భయం, మూసి మూయని తలుపు భయం, పూర్తిగా వేసిన తలుపు భయం, బాగా తెరిచి ఉంచిన తలుపు నా భయం, కిటికీ చూసినా సరే నిజంగా చచ్చే భయం అండి, నీడ భయం అండి, గోడ భయం అండి, గూడు భయం అండి, పేడ భయం అండి, బంతిని చూసిన భయం అండి, ముద్ద బంతిని చూసిన భయం అండి, అది పెట్టుకున్న పువ్వు బంతిని చూసిన భయం అండి, నక్క కుక్క పులి పిల్లి పిల్లి తినే ఎలుకన్నా భయం అండి, చుట్టూ విరబోసుకున్నట్టున్న చెట్టన్నా చెట్టు కింద పుట్టన్నా భయం అండి, పుట్టలో ఉన్న పాములు తేళ్లు పట్టపగలే కరుస్తాయేమోనని భయం అండి.
ఎక్కడైనా సరే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకి చుట్టూ కూడా సెక్యూరిటీ ఉంటారు. అంటే వారు వారి థ్రెట్ లెవెల్స్ని బట్టి సెక్యూరిటీ లెవెల్స్ ఉంచు ఉంటాయి, దాన్ని బట్టి సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారు. అయితే నిన్న హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా గారు ఒక గెజెట్ విడుదల విడుదల చేశారు. ముఖ్యమంత్రి గారికి, వారి భార్యా పిల్లలకి, వారి తల్లి గారికి దేశంలోనే కాదు విదేశాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ క్రియేట్ చేసి దగ్గర నుంచి సెక్యూరిటీ ఉండే విధంగానంట. మరి ఈ ఖర్చులన్నీ ఎవరు భరిస్తారు? ఆబ్వియస్గా రాష్ట్రం ఖజానా నుంచి వెళ్తాయి. అసలే పీకల్లో తప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఇవన్నీ అవసరమా? అసలు ముఖ్యమంత్రి గారికి ఎంత అభద్రతా భావం ఎందుకు? ప్రజల కోసం మీరు నిజంగా కంత కనుక నిరంతరం కృషి చేస్తే మీకు థ్రెట్ ఎందుకు ఉంటుంది? మీరు ఎక్కడికి వెళ్ళినా చెట్లు, మీకు ఏమైనా థ్రెట్ అనిపిస్తే చెట్లు కొట్టేస్తారో లేకపోతే పరదాల్లో తిరుగుతూ ఉంటారు ప్రజలందరినీ కూడా కట్టడి చేసి. అసలు మీ ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఈ మధ్యనే రైస్ చేశారు, ఏది జైలు గోడల ఎత్తు. ఎందుకు మీకు ఇంత భయం? మీ ఆలోచన మార్చుకోండి, ప్రజల కోసం పనిచేయండి ముఖ్యమంత్రి గారు. ప్రజలు మన్ననలు పొందండి, మీకు ఏ సెక్యూరిటీ ఇష్యూస్ ఉండవు, ప్రజలందరూ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు వారి కోసం కనుక పనిచేస్తే.